అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 82వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నాకు తెలుసు నీకు ఇబ్బందిగా ఉంది, కానీ సారీ, కంట్రోల్ అవ్వడం లేదు. నేను ఇలా చూస్తూ ఉంటే నీకు దిష్టి తగిలేలా ఉంది. అత్తయ్య దిష్టి చుక్క పెట్టిందంటుంది కష్టంగా మాటలు వెతుక్కొని. అనుని వదిలి కిందకి వంగి ఓని చాటున ఉన్న నడుముని చేతుల్లోకి తీసుకొని నడుము మీద ముద్దు పెడతాడు. అను కళ్ళు గట్టిగా మూసుకొని కార్తీక్ భుజం మీద గట్టిగా పట్టుకుంటుంది. అనుని వదిలి వెంటనే కార్తీక్ పైకి లేచి నేను రెడీ అవుతానులే అను, నువ్వు వెళ్ళు అని అంటాడు. అలాగే అని సందు దొరికిందని త్వరగా బయటకు వస్తుంది అను. అమ్మో, అను నీ పక్కన ఉంటే కంట్రోల్లో ఉండడం చాలా కష్టం, ఎంత బాగున్నావో అని అనుకుంటూ షర్ట్ మార్చడానికి తీస్తూ ఉంటే అను ఇందాక భుజం మీద పట్టుకున్నప్పుడు గీసుకున్న అను గోర్ల గుర్తు సుర్రుమని తగులుతూ ఉంటే అది ఒకసారి తాకి నవ్వుకుని లవ్ you అమ్మడు అని అంటూ నువ్వు ఇచ్చిన మొదటి గుర్తు ఇది అని అనుకుని డ్రెస్అప్ అవుతాడు. రిషి దగ్గరికి వెళ్దామని అప్పుడే బయటకు వచ్చిన మధుకి అను కనిపిస్తే ఇద్దరూ కలిసి రిషి దగ్గరికి వెళ్తారు. ఇద్దరు లోపలికి వెళ్ళి రిషి దగ్గర అను మధుని నిలబెట్టి చూడు రిషి, ఎలా ఉంది మధు అని అడుగుతుంది. అను కళ్ళతోనే నవ్వుతాడు. వాళ్ళు ఎటు జరిగితే అటు కదిలిస్తున్న రిషి కళ్ళను చూసి కాస్త సంతోషంతో నువ్వు ఈ పాటికి లేస్తే నువ్వు కూడా ఈ పెళ్లిలో ఉండేవాడివి కదా రిషి, ఎందుకిలా ఉన్నావు, త్వరగా లే అని అంటుంది అను. సరే నువ్వు వెళ్ళి దివ్యని రెడీ చేయిపో అని అనుని పంపేస్తుంది అక్కడి నుంచి మధు. అనుకి వెళ్ళాక రిషి నిన్ను పెళ్ళికి తీసుకుని వెళ్దామని అనుకున్నాను, కానీ అదేమో హడావుడిగా ఉంటుంది, నేనేమో పెళ్లిపీటల మీద ఉంటాను, మరి నిన్నెవరు పట్టించుకుంటారు, అందుకే తీసుకొని వెళ్ళడం లేదు, సారీ అని అంటుంది మధు. రిషి చాలా భయంగా ఉంది నాకు, ఇప్పటిదాకా నేనున్నాను, ఇక నుంచి ఇక్కడ నేను ఉండను, అలాగే అనుతో కూడా పక్కనుంటేనే అది ఏది చెప్పదు, ఫోన్లో ఇంకేం చెప్తుంది నాతో, దానికోసమైనా త్వరగా లే రిషి, ఎవరూ లేని నాకు అమ్మలా మారి నా పెళ్లి చేస్తోంది. అను కార్తిక్తో హ్యాపీగా ఉంటే అంతే చాలు. మధు కళ్ళలో తిరిగిన నీళ్లు చూసిన రిషి కాస్త చేయి కదిలిస్తాడు. అది చూసి నవ్వుతూ నువ్వు ఇలాగే మూమెంట్స్ ఇస్తూ ఉంటే మాకు చాలు, సరే నేను ఏడవను, జాగ్రత్త, ఇక్కడికి ఎప్పుడూ వస్తుంటాను, అను ఇక్కడికి వచ్చినప్పుడల్లా వీడియో కాల్ చేస్తుంది, నేను నిన్ను చూస్తుంటాను సరేనా అని రిషి చేయి పట్టి బాయ్ అని చెప్పి వెళ్తుంది. అను వెళ్ళి దివ్యని రెడీ చేస్తుంది. దివ్య నీకు ఈ లెహంగా చాలా బాగుందని అంటుంది అను. మీ ఆవిడ ఎలా ఉందని అడుగుతాడు సుమిత్ర గారు. చాలా బాగుందని అంటాడు కార్తీక్. అను పిక్స్ తీయించు కార్తీక్ అంటారు ఆవిడ. ఆ మామ్, నేను సెపరేట్గా ఒక కెమెరామెన్ని పెట్టాను, అను ప్రతి స్టిల్ని నాకు పిక్ తీయాలి అని అంటాడు. ఓ ఓకే అంటారు సుమిత్ర గారు. అందరూ రెడీ అవ్వడంతో అను మధు చేతికి కొబ్బరి బొండం ఇవ్వడంతో అది పట్టుకొని.
అందరూ కలిసి కళ్యాణ మండపానికి బయలుదేరతారు. కార్తీక్ డ్రైవ్ చేస్తుంటే అను పక్కన సీట్లో కూర్చోమని అందరూ బలవంతం చేయడంతో ఆమె ముందు కూర్చుంటుంది. వెనక మధు, రేవతి, దివ్య ఎక్కుతారు. వెనుక కారులో మిగిలిన వాళ్ళందరూ కూడా వస్తారు. అను కిందకి దిగగానే తనే పెళ్లి కూతురు అని అనుకుని వీడియోగ్రాఫర్ పిక్స్ తీస్తుంటే పెళ్లి కూతురు వెనక ఉంది అని అంటుంది. వెనక దిగిన మధు, దివ్య, రేవతి ముగ్గురు పక్కన నవ్వుతారు. కెమెరా గ్రాఫర్ మీరే పెళ్లి కూతురు అనుకున్నామండి, అంత బాగున్నారు అని కాంప్లిమెంట్ ఇస్తారు. మీరు రూమ్లోకి వెళ్ళండని రూమ్ నెంబర్ని చెప్పి కార్తీక్ కార్ పార్క్ చేసి వస్తాను అని అంటూ వెళ్తాడు. అను, దివ్య, రేవతి మధుని లోపలికి తీసుకుని వెళ్తారు. వెనకే వచ్చిన కార్తీక్ కెమెరామ్యాన్ని పిలిచి నేను చెప్పింది తన గురించే అని తన పిక్స్ చాలా నీట్గా తీయండి, ఏ ఒక్క పిక్ కూడా మిస్ అవ్వద్దు అని అంటాడు కార్తీక్. అలాగే సార్ అని వెళ్తారు. దివ్య అను దగ్గరికి వచ్చి అక్క నీకెందుకు నేనంటే ఇంత ఇష్టం అని అడుగుతుంది. పిచ్చి ప్రశ్న, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు ఎప్పుడూ వేయకు అని అను వెళ్ళిపోతుంది. అమ్మ వాళ్ళు ఇంకా రాలేదు, వెళ్ళి చూడు వచ్చారేమో అని అంటే వాళ్ళ కోసం బయటికి వెళ్తుంది దివ్య. బయటికి వెళ్ళిన దివ్యకి అప్పుడే నవ్వుతూ వస్తున్న ప్రీతి, సూర్య కనిపిస్తారు. దివ్యని చూసినప్పుడు ప్రీతి, సూర్య ఇద్దరూ కలిసి యాక్టింగ్ చేస్తారు. ప్లీజ్ సూర్య, నాకు నేనే త్వరగా పెళ్లి చేసుకోవాలని ఉంది, ఎలాగైనా మీ ఇంట్లో వాళ్ళతో మన గురించి మాట్లాడవా అని అంటే ఇదంతా విన్న దివ్య షాక్ అవుతుంది. ప్రీతి, సూర్య ఎదురెదురు ఉండి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎక్కడ చూస్తారు అని భయంతో దివ్య వెనక నుండే తొంగి చూస్తూ ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది. సూర్య, నేను మా పేరెంట్స్తో చెప్పాను, వాళ్ళు ఓకే అని అన్నారు, వాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు అని అనగానే దివ్య స్టన్ అవుతుంది. వాళ్ళే ఓకే అన్నారు అని మాట వినగానే ఆటోమేటిక్గా దివ్య కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. ప్రీతి నువ్వేం కంగారు పడకు, నేను మా వాళ్ళని అడిగి నీకు ఈ విషయం చెప్తానంటాడు సూర్య. అవునా సూర్య, అంటే మన పెళ్ళికి అంతా ఫిక్స్ అయిపోయినట్టేనా అని అంటుంది ప్రీతి. అవును, ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను అంటే చాలా బాగున్నావని అంటాడు సూర్య. అంటే ఎలా, ముద్దుగానా అని అంటుంది. హా అవును అంటే, అయితే నువ్వు నాకు ఒక ముద్దు ఇవ్వు, ఎలాగూ మనము పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాం కదా అని అంటుంది ప్రీతి. ముద్దు అనే మాట వినగానే దివ్య షాక్ అవుతుంది. వెంటనే అక్కడికి వెళ్ళి మీరేంటి ఇక్కడ అని అంటుంది. ఏమేం దివ్య అలా ఉన్నావు ఏంటి అని అంటాడు సూర్య. అంటే ఇక్కడున్నారు ఏంటి, లోపలికి రాకుండా పదండి అని అంటున్నానని దివ్య కవర్ చేస్తుంది. అబ్బా దివ్య, మాకు చిన్న పనుంది, ప్లీజ్ నువ్వు వెళ్ళవా, మేము వస్తామని అంటుంది ప్రీతి. పర్లేదులే కానీ అంటే నేను ఉంటానంటే అది అది కాస్త పర్సనల్ అంటుంది ప్రీతి. లేదు ప్రీతి, నేను వెళ్ళను, నేనే సూర్యతో మాట్లాడాలి, నువ్వు లోపలికి వెళ్ళవా అని అంటుంది దివ్య. అవునా, తర్వాత మాట్లాడు అని అంటే లేదు ఇప్పుడే మాట్లాడాలని సూర్య చేయి పట్టుకుని పక్కకి లాక్కెళ్తుంది దివ్య. ఏ ఏంటిలా చేసావు, మంచి ఛాన్స్ మిస్ చేసావు, అయినా నువ్వెందుకు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చావు, మేము మాట్లాడుకుంటున్నాం కదా అని అంటాడు సూర్య. మాట్లాడుకుంటున్నారా, చాలా సరసాలు ఆడుకుంటున్నారు అని అంటుంది దివ్య కోపంగా. ఏయ్ నీకు తెలిసిపోయిందా, నువ్వు కొంచెం లేటుగా వచ్చుంటే చక్కగా అది నాకు ముద్దు పెట్టేసేది అని అంటాడు.
ఏంటి అంటుంది? ఏం చేయను మరి? నిన్నడిగాను, నువ్వు విన్నావా? నువ్వు మీ అక్క నన్ను ప్రేమించలేదు కదా! మరి మీ ఇద్దరు నన్ను వద్దని అన్నారు. మరి నన్ను ఇష్టపడే వాళ్లకు నేను ప్రయారిటీ ఇవ్వాలి కదా! నీకు నేనంటే ఇష్టం లేదు, ప్రేమ లేదు. ఇంకా నువ్వు ఏమైనా నాకు ముద్దు పెడతావా ఏంటి అని అంటాడు సూర్య. ప్రీతి నన్ను బయటకు తీసుకొని వెళ్ళి రింగ్ కూడా కొనిపెట్టాలని చూసింది. ఎంత ప్రేమో తనకి నేనంటే. ఇప్పుడు ముద్దు కూడా ఇస్తాను అని అన్నది. అంటే అసలు ఈ ముద్దుగోలేంట్రా బాబు అని. నేను మంచి డ్రెస్సే వేసుకున్నాను కదా! నాకు ఏమైనా కాంప్లిమెంట్ ఇచ్చావా? దాన్ని అయితే మాత్రం చాలా బాగున్నావు అని అన్నావు అని అంటుంది దివ్య. తనే స్వయంగా అడిగింది పెట్టమని, నువ్వు కాకపోతే బాగుండేది అని అంటూ ఉంటే వెంటనే దివ్య సూర్య పెదవుల మీద ముద్దు పెడుతుంది. ఈసారి షాక్ అవడం సూర్య వంతు అవుతుంది. మళ్ళీ తను ఏం చేస్తుందో గుర్తు వచ్చిన దివ్య సూర్యని వదిలేసి, నువ్వేం నన్ను ప్రేమించట్లేదు, ఊరికే అలా చెప్పావు. నీకు ప్రీతినే కరెక్ట్. నేనే అనవసరంగా ఇబ్బంది పెడుతున్నాను. ఇక నేనేమి ఇబ్బంది పెట్టనని వెళ్ళిపోబోతుంటే దివ్య చేయి పట్టుకుని దగ్గరికి లాక్కొని పిచ్చి వేషాలు వేయకని దివ్య ఆపిన ముద్దుని సూర్య కొనసాగిస్తాడు. దివ్య ఎంత గింజుకున్నా వదలడు. దివ్యకి ఊపిరాడకపోతుంటే వదిలి, నీ ఇష్టం దివ్య, ఓకే అంటే ప్రీతికి నో చెప్తాను. పైగా ఎంత మంచిగా ముద్దు పెట్టావో తెలుసా అని ఆట పట్టిస్తాడు. నీకేమైనా పిచ్చా? ఏం మాట్లాడుతున్నావు? అలా ఏం చేయక్కర్లేదు. నా కోసం ఎవరు విడిపోనక్కర్లేదు. మీరు హ్యాపీగా ఉండండి సూర్యని విడిపించుకొని వెళ్ళిపోతుంది. వెళ్తున్న దివ్యనే చూస్తూ, అయినా అలా ఎలా ముద్దు పెట్టావే? నీ బావ అన్నట్టు నువ్వు రౌడీవేనే అని అనుకుంటాడు సూర్య. లోపలికి వెళ్ళిన దివ్య ఏంటి నేను ఇలా చేశాను అని ఆలోచిస్తూ, ఏం కాదులే నా సూర్యనే కదా అని మనసులో అనుకుంటుంది. ఒక్కొక్కరిగా పెళ్ళికి అందరూ వస్తుంటారు. కిరణ్ వాళ్ళ అమ్మా నాన్న వచ్చి కిరణ్ ఉన్న రూమ్లోకి దగ్గరికి వెళ్తారు. మౌని, మనోహర్ కూడా వస్తారు. అందరూ కలిసి మధుని కలవడానికి రూమ్లోకి వెళ్తే అక్కడ అనుని చూసిన సూర్య నువ్వెప్పుడు బాగుంటావు అనుకుని దివ్యని చూస్తూ ఉంటాడు. ఎందుకని మీ అక్కని నా మనసులో నుండి గెంటేసి నువ్వు తిష్ట వేసుకున్నావు? అసలు అను మీద ఇది వరకు ఉన్న ఫీలింగ్ ఇప్పుడు లేదు, ఒక్క గౌరవం తప్ప అని అనుకుంటాడు సూర్య. ఇంతలో అందరూ కూడా పెళ్లి కూతుర్ని తీసుకొని రమ్మంటే అను, రేవతి, దివ్య, మౌని అందరూ కలిసి మధుని తీసుకొని వెళ్తారు. ఆల్రెడీ అక్కడే కూర్చొని ఉన్న కిరణ్ మధుని చూసి చాలా బాగున్నావని సైగ చేస్తాడు. అను మాత్రం తెగ హడావుడి చేస్తుంది. పిల్లలందరూ అక్కడ అందరినీ కూడా పలకరిస్తూ అక్క అని చెప్తూ ఉంటారు. వాళ్ళందరి సంతోషం చూస్తున్న అను, మధు ఇంకా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు చేస్తున్న మొదటి పెళ్ళి అదే కాదు అని శకుంతల గారు కూడా అనుకుంటారు. కిరణ్ వాళ్ళ పేరెంట్స్ కూడా మధు లాంటి మంచి అమ్మాయి దొరికిందని చాలా సంతోషంగా ఉంటారు. అను హడావుడిగా అన్నీ అందిస్తూ ఉంటే అందరూ అనుని చూస్తూ ఉంటారు. ఆ అమ్మాయి చూడు ఎంత బాగుందో అని కుర్రవాళ్ళు అనుకుంటూ ఉన్న మాటలు కార్తీక్కి వినిపిస్తూ ఉంటాయి. ఇందాకే ఏమీ ఎక్స్పోజ్ లేదు అని అనుకున్న కార్తీక్ అంతలోనే చాలామంది బాగున్నావని అనడంతో ఇలా ఉంటేనే వదలడం లేదు, ఇంకా తను ఎక్స్పోజ్ చేస్తే ఇంకేమైనా ఉందా అని అంటూ జలసీ ఫీల్ అవుతూ ఉంటాడు. అబ్బాయిలు కూడా అందరూ అనుకి సైట్ కొట్టడం చూసి అను దగ్గరికి వెళ్ళి పక్కకి తీసుకుని వచ్చి, చ చిన్న పిల్లని కాపాడుకున్నట్లు కాపాడుకోవాలి నిన్ను అని అంటాడు. ఇలా పట్టు పరికిణీలో అందంగా ముస్తాబైన తన భార్యని చూస్తూ అలాగే ఉండిపోతాడు కార్తీక్. కార్తీక్ కళ్ళ ముందు చేతులాడిస్తూ ఏమైంది కార్తీక్ అని అంటుంది. ఏమీ తెలియక అలాగే తనని చూస్తున్న కార్తీక్ని కదిలిస్తూ ఏమీ లేదులే, ఓ గంతులేస్తావు ఎందుకు, ఒక చోట కుదురుగా ఉండొచ్చు కదా అని అంటాడు. రామ్మూర్తి గారితో మాట్లాడుతూ అక్కడే ఉన్న హరిప్రసాద్ గారు తిరగని కార్తీక్, ఈ కాసేపేగా అని అంటే నిన్నటి నుంచి ఇదే పనిలో ఉంది నాన్న, కాళ్ళకి చక్రాలు కట్టుకుని పరిగెడుతోంది, అదిగో మామయ్య కూడా చెప్పారు కదా వెళ్ళని కార్తీక్ అని అంటుంటే అంతలో అక్క జీలకర్ర బెల్లం అంట ఎక్కడ పెట్టావని అంటుంది దివ్య వచ్చి. ప్లీజ్ కార్తీక్ అదిగో పిలుస్తున్నారు చూడు అని దివ్య పిలుపుకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది పద నేను ఇస్తాను అని అంటూ పరిగెడుతుంది. అనును చూసి నవ్వుతారు హరిగారు. పనులంటే బాగానే చెప్తుంది, చేస్తుంది, బాగోకపోతే మాత్రం అస్సలు చెప్పదు, రెస్ట్ కూడా తీసుకోదు, అసలే మొన్నే ఫీవర్ తగ్గిందని అంటాడు కార్తీక్. ఇప్పుడు బాగానే ఉంది కదా కార్తీక్, వదిలే, రేపటి వరకే కదా. అను అలా బుట్టబొమ్మలా సందడి చేస్తుంటే భలే ఉంది. ఆ దేవుడు నాకు కూతుర్నివ్వంది ఇంత మంచి కోడల్ని ఇచ్చేందుకేనేమోలే అని అంటారు. రామ్మూర్తి గారికి చాలా బాధగా ఉంటుంది. ఇంత సంతోషాన్ని ఆయన ఎప్పటి నుంచి మిస్ అయ్యారు అనేది ఆయనకి ఇప్పుడే తెలుస్తోంది. సరే ఇది ఏమీ తినలేదు, ఏమైనా తినిపించి వస్తాను అని అంటూ కార్తీక్ అను వెళ్ళిన వైపే వెళ్తాడు. రూమ్ లోపలికి వెళ్ళిన అనుకి ఏమీ తినలేదు నువ్వు అసలు అని అంటూ సుమిత్ర గారు టిఫిన్ తెచ్చి తినిపిస్తూ ఉంటారు. అత్తయ్య ఇప్పుడు ఏం వద్దు అన్నా కూడా వినకుండా ఒక్క 2 మినిట్స్ కదా తినేసి వెళ్ళు అని అంటూ తినిపించేస్తారు. అది చూసిన కార్తీక్ తను తెచ్చిన ప్లేట్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అను వెళ్ళి పంతులు గారికి కావాల్సినవన్నీ కూడా ఇస్తూ ఉంటుంది. ఒకవైపు దివ్య, మరోవైపు మౌని, ఇద్దరూ మధు కిరణ్ల మధ్య అడ్డుతెరని పట్టుకుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే కిరణ్ మధు ఇద్దరు ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. అను, రేవతి, మౌని, దివ్య, ప్రీతి అందరూ అక్కడే మధు పక్కన ఉంటారు. కెమెరామెన్ అందరినీ అందమైన పిక్స్ తీస్తూ ఉంటే అందరూ వచ్చి అక్షింతలు వేస్తూ ఉంటారు. అను వెళ్ళి పంతులు గారికి కావలసినవన్నీ కూడా ఇస్తూ ఉంటుంది. ఒకవైపు దివ్య, ఇంకోవైపు మౌని, ఇద్దరు మధు కిరణ్ల మధ్య అడ్డుతెర పట్టుకుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే కిరణ్ మధు ఇద్దరు ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అను, రేవతి, మౌని, దివ్య, ప్రీతి అందరూ అక్కడే మధు పక్కనే ఉంటారు. కెమెరామెన్ అందరినీ అందమైన పిక్స్ తీస్తూ ఉంటారు. సుమిత్ర, హరిప్రసాద్ గారు మధుకి కన్యాదానం చేస్తారు. మధు సంతోషానికి అవధులు ఉండవు.
తను అందరిలాగే పెళ్లి చేసుకోవాలని అనుకుంది కానీ ఇలా తను కూడా కన్యాదానం చేయించుకోగలుగుతుంది అని అస్సలు అనుకోలేదు. మధు thanks అన్నయ్య అని కార్తీక్కి సైగ చేస్తుంది. అది చూసిన అను నవ్వుకుని thank you Karthik అని తన మనసులో అనుకుంటుంది. నెక్స్ట్ పెళ్లి స్టార్ట్ చేస్తారు పంతులు గారు. బాబు అమ్మాయి మెడలో తాళి కట్టు అని కిరణ్ చేతిలో తాళి ఇస్తూ ఉంటే వెనుక రెడీగా మధు జడ ఎత్తి పట్టుకుంటుంది దివ్య. కిరణ్ పైకి లేచి మధు మెడలో తాళి కడతాడు. అను పక్కనే నుంచొని అను కళ్ళలోని సంతోషాన్ని చూస్తూ ఉంటాడు కార్తీక్. మూడు ముళ్ళు వేసిన కిరణ్ కాళ్ళకి దండం పెడుతుంది మధు. వెంటనే మధు నుదుటి మీద ముద్దు పెట్టి I love you Madhu అని అంటాడు కిరణ్. అను కళ్ళు మెరుస్తాయి. సారీ, ఇది నేను మిస్ చేశాను అంటాడు అను చెవిలో కార్తీక్. అను విననట్టుగా పక్కకి వెళ్ళిపోతుంది. అందరూ వచ్చి అక్షింతలు వేస్తారు. ఇద్దరూ కూడా దండలు మార్చుకుంటారు. పంతులు గారు తలంబ్రాలుని ఇద్దరిని పోసుకోమని స్టార్ట్ చేస్తారు. అను, దివ్య, మనోహర్ ముగ్గురు మధు వైపు ఉంటే రేవతి, ప్రీతి, కార్తీక్ ఇద్దరు కిరణ్ వైపు ఉండి సపోర్ట్ చేస్తుంటారు. దివ్య అను వైపు చూసి అక్క సారీ, నీ పెళ్ళికి నేనుండి ఇంత అల్లరి చేయాల్సింది చాలా తప్పు చేశాను అని అంటుంది. It's okay దివ్య, వదిలే, ఇప్పుడు హ్యాపీగా ఉండు అని అంటుంది అను. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారనేది అర్థమైన కార్తీక్ వదిలేయ్ అని అంటూ సైగ చేస్తాడు దివ్యకి. పంతులు గారు కిరణ్ చేతిలో తలంబ్రాలు పోయగానే అను, దివ్య ఇద్దరూ కలిసి మధుని వెనక్కి లాగుతారు. చాలా ట్రై చేసినా అందకపోయేసరికి ఒక్కసారిగా ముందుకు లేచి పోసేస్తాడు. నెక్స్ట్ మధు టర్న్ వస్తుంది. ఇంకా రేవతి, మౌని, ప్రీతి ముగ్గురు కిరణ్ని అసలు మధుకి అందనివ్వరు. బాగా గోల చేస్తారు. ఎంత ట్రై చేసినా మధు వల్ల కాదు. ఇంకా చేసేదేమీ లేక అను మధు చెవిలో ఏదో చెప్తే ఓకే అని టక్కున పైకి లేచి నుంచొని కిరణ్ తల మీద తలంబ్రాలు పోసేస్తుంది. మధు అబ్బా ఇది చీటింగ్ అని అంటుంది రేవతి. ఏం కాదు, ఎలాగైనా పోయాలి అంతే కదా, మధు గెలిచిందని అంటుంది అను. సూపర్ అని అందరూ కూడా మధుని మెచ్చుకుంటుంటారు. చూసారా ఓడిపోయారు మీరే అని అంటుంది దివ్య. అందరూ నవ్వుతారు. ఇంకా వీళ్ళు ఇలా ఆట పట్టిస్తూ ఉండగా చాలా సందడిగా తలంబ్రాలు పూర్తి చేస్తారు. నెక్స్ట్ ఉంగరాల ఆటకి సిద్ధం చేస్తారు పంతులు గారు. ఈసారి అందరూ ఇంకా ఎగ్జైటింగ్గా ఉంటారు. చూద్దాం ఎవరు తీస్తారు, వరుడో వధువో అని అంటారు పంతులు గారు. అందరూ మళ్ళీ ఎవరి టీం దగ్గర వాళ్ళు ఉండి ఇప్పుడు చూడండి ఈ గేమ్లో ఖచ్చితంగా పెళ్లి కూతురే గెలుస్తుందని అంటుంది దివ్య. ఆ అది చూద్దామంటారు రేవతి వాళ్ళు. మధు కిరణ్ ఇద్దరు చేతులు పెట్టగానే పంతులు గారు మొదటిసారి రింగ్ వేయగానే వెంటనే ఇద్దరు రింగ్ తీయటానికి ట్రై చేస్తారు. అను, దివ్య కమాన్ మధు అని అంటుంటే రేవతి ఇంకా ప్రీతి కమాన్ కిరణ్ అని అంటారు. అంతలోనే మధు రింగ్ని బయటకు తీసి ఏ అని అంటుంది. చూసారా మేమే గెలిచామంటుంది దివ్య. ఫస్ట్ అటెంప్ట్లో మధు గెలవడంతో అటు సైడ్ అందరూ డీలా పడిపోతారు. అందరూ ఆ సందడిలో ఉంటే కార్తీక్ కిరణ్కి ఏదో చెప్తే అది విని అదేంటి అను నువ్వు ఈ అన్నయ్య వైపు ఉండవా అంటాడు కిరణ్. అయ్యో అన్నయ్య అలా ఏం లేదు, సరే నేను మీ పార్టీనే అని అంటుంది. అటుగా వెళ్తుంది. టక్కున ప్లేస్ మారేసరికి బాధగా అనిపించి దివ్య ఏదో అందామని చూసి అను కార్తీక్ పక్కన ఉండడం చూసి వీళ్ళిద్దరూ ఎప్పుడు ఒకే పార్టీలో ఉండాలిలే అని, సరే నువ్వు వెళ్ళినా సరే మేమే గెలుస్తామంటుంది. సరే చూద్దామని మళ్ళీ పంతులు గారు రింగ్స్ వేస్తే తీస్తారు. ఎంత వెతికినా కూడా అది దొరకవు. నిజానికి ఆయన రింగ్స్నే వేయరు. అయ్యో అని ఆయన వైపు చూస్తారు అందరూ. సరే వేస్తానని అప్పుడు వేస్తారు. ఈసారి కిరణ్ ముందు తీస్తాడు. అను నా సైడ్ వచ్చింది కదా అందుకే గెలిచాను అంటాడు కిరణ్. అవును అని అను భుజం పట్టి దగ్గరకు లాక్కొని అంతా నీ వల్లే అంటాడు కార్తీక్. వదులు అందరూ ఉన్నారంటుంది చిన్నగా. అబ్బా ఏం కాదు ఈసారి మేమే గెలుస్తామంటుంది మౌని. మౌని అన్నట్టే ఈసారి మధుయే రింగ్ తీస్తుంది. మొత్తానికి పెళ్లి కూతురుదే పై చేయి అంటారు పంతులు గారు. అలా ఏమీ కాదు ఇద్దరం ఒకటే అని అంటాడు కిరణ్. అవును పంతులు గారు, గెలుపు ఓటములు ఇద్దరిలో ఎవరు గెలిచినా ఇద్దరికీ సమానం అయినా హక్కు ఉంది అంటుంది మధు. భలే జంట, ఇంకా మీకు తిరుగులేదు అని అంటారు ఆయన. అందరూ నవ్వేస్తారు. పంతులు గారు అప్పగింతల కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. మధు ఏడుస్తూ నాకు చాలా సంతోషంగా ఉంది. పెళ్లి తర్వాత ప్రతి ఒక్కరికి అమ్మా నాన్న దూరం అవుతారు. నాకు ఈ పెళ్లితో అమ్మా నాన్న దొరికారని అంటుంది మధు. మొదటిసారి నా జీవితంలో అమ్మా నాన్న స్థానంలో ఇప్పుడే ఉంది. ప్రతి దానిలో అర్ఫన్ అనే ఉంది కానీ ఇప్పుడే ఫలానా వాళ్ళ అమ్మాయిని అని ఉండబోతుందంటుంది. ఏ పిచ్చిదానా ఎందుకు ఇలా అంటున్నావు అంటుంది అను. లేదను, ఇది నీకు చాలా చిన్న విషయం, నాకు చాలా పెద్దది అంటే కిరణ్ మధుని ఏడవకు, ఇక నుండి నీకు అన్నీ ఉన్నట్టే, నువ్వు అనాథవి కాదు అని అంటాడు. పిల్లలు అందరూ కూడా వచ్చి అక్క నువ్వు వెళ్ళిపోతుంటే ఎంత బాధగా ఉందో అలాగే నీ లైఫ్ ఇంత బాగున్నందుకు చాలా హ్యాపీగా ఉంది, అప్పుడప్పుడు వస్తూ ఉండంటారు. అలాగే తప్పకుండా అంటుంది. కిరణ్ వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్దామనంటే అందరూ స్టార్ట్ అవుతారు. కార్తీక్ అనుని ఎంతకీ పంపను అని అనడంతో మధుతో పాటు రేవతి వెళ్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోతారు. రేపు వస్తాను అని దివ్యతో వెళ్ళబోతూ ఉంటే ఏం వద్దు నాతో పాటు రా అని లాక్కెళ్తున్నాను. మౌని మనోహర్ని సూర్య ప్రీతిని దింపి ఇంటికి వెళ్ళిపోతారు. కార్తీక్ ముందు లక్ష్మి రామూర్తి గారిని ఇంట్లో దింపి వీళ్ళందరూ కలిసి వెళ్ళిపోతారు. అను ముందు ఉంటే వెనక సుమిత్ర, దివ్య, హరిగారు కూర్చుంటారు. ఇంటికి వెళ్ళిపోతారు. రేపు బెంగళూరుకి ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను, త్వరగానే వెళ్ళిపోతాం, ఏమి ఇబ్బంది లేదు, ఈరోజు రెస్ట్ తీసుకోండి అందరూ అని అంటాడు. అందరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకుంటుంటే కార్తీక్ వచ్చి అనుని బయటకు తీసుకుని వచ్చి ఇలా రా అని చైర్లో కూర్చోపెట్టి కిచెన్లోకి వెళ్తుంటే ఏంటిది కార్తీక్ అందరూ లేస్తారు అని అంటే ఉష్ అని ఉప్పు తెచ్చి తనకి దిష్టి తీస్తాడు కార్తీక్. తూ అను అని అను నోటి ముందు పెట్టి చూపిస్తే తూ అని అంటుంది. ఏంటిది అంటే నేనే చాలాసార్లు బాగున్నావు అనుకున్నా, అందరి కళ్ళు నీ మీదే ఈరోజు అందుకే అని అంటాడు. పద బాగా టైర్డ్ అయ్యావు పడుకుందు గాని అని తీసుకుని వెళ్తాడు. వెళ్ళి బెడ్ మీద దివ్య పక్కన పడుకుంటే బెడ్షీట్ కప్పి సోఫాలో పడుకుంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.